ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ప్రెస్ మీట్ ఉద్దేశిస్తూ C P I party Banswada incharge Dubas Ramulu, C P I party మండల కార్యదర్శి విఠల్ గౌడ్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు రిజర్వేషన్లు కల్పించే విషయంలో హైకోర్టు స్టే ఇవ్వడం అన్యాయమని, బీసీ బిడ్డలకు ఇది అన్యాయం జరిగింది అని అన్నారు. బీసీ రిజర్వేషన్ కోసం రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించాలి అని డిమాండ్ చేశారు. స్థానిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలి అని అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ అగ్రవర్ణాలు పాలకులు కుట్రలు పన్నుతున్నారని, కాబట్టి బీసీ బిడ్డలు అన్ని కుల వృత్తులు ఈ బంద్లో పాల్గొని బీసీల ఐక్యతను చూపించాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు వల్ల గంగాధర్, బుడాల రాములు, నీలి శంకర్ ప్రసాద్, కప్ప హనుమాన్లు, రాజు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత గతంలో కుల గణన నిర్వహించడం జరిగింది. ఏదైతే డెడికేటెడ్ కమిటీ సిఫార్సుల మేరకు నలభై రెండు శాతం బీసీలకు విద్య, ఉద్యోగాలు, రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ శాసనసభ లోపల జీవోలను తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఆ జీవోలను సంబంధిత రాష్ట్ర గవర్నర్ వద్ద, రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి వెనుకాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడైనా బీసీ సోదరులు, బీసీ జనాభా ఈరోజు గమనించాల్సిన పరిస్థితి ఉంది. అంటే బీసీ బిడ్డలు ఒక వార్డు మెంబర్ కావద్దా, ఒక ఎంపీటీసీ కావద్దా, ఒక సర్పంచ్ కావద్దా, ఒక జడ్పీటీసీ కావద్దా, ఒక జడ్పీ చైర్మన్ కావద్దా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారు వెంటనే స్పందించి ఈ నలభై రెండు శాతాన్ని గవర్నర్ వద్ద ఉన్నటువంటి పెండింగ్ బిల్లు కానీ, రాష్ట్రపతి వద్ద ఉన్నటువంటి పెండింగ్ బిల్లు కానీ ఆమోదించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే ఈరోజు బీసీలు దయనీయమైన పరిస్థితులలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడినటువంటి బీసీలను సిపిఐ పార్టీగా ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల ఐక్య వేదిక జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని హైకోర్టు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలపైన నలభై రెండు పర్సెంటేజ్ ఏదైతే రిజర్వేషన్ ఉందో దీనిని నిలిపివేస్తూ ఏదైతే స్టే ఇచ్చిందో దీన్ని నిరసిస్తూ పద్దెనిమిదవ తారీఖున రాష్ట్ర బంద్ బీసీ సంఘాలు ఇచ్చిన దానికి భారత కమ్యూనిస్ట్ పార్టీగా సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ పద్దెనిమిదవ తారీఖున సిపిఐ పార్టీ శ్రేణులు, నాయకులు, అనుబంధ కార్మిక ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, నేతలు పాల్గొంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా తెలంగాణ.